గొప్ప చైతన్యాన్ని అందించి వివక్షత లేనటువంటి, అసమానత లేనటువంటి సమాజ స్థాపనకై అవిశ్రాంతంగా పోరాడినటువంటి సామాజిక విప్లవ మాతృమూర్తి సావిత్రిబాయి పూలే. సావిత్రిబాయి పూలే యొక్క 195వ జయంతిని ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలంగా చాలా ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. ఆ మాతృమూర్తి ఈ దేశం లోపల మహిళలకు, ప్రధానంగా మహిళలకు మనువాదాన్ని తలదన్ని మహిళలకు ఒక గొప్ప విద్య అనేటువంటి ఆయుధాన్ని ఇచ్చినటువంటి మాతృమూర్తి. ఆమె యొక్క సేవలు, ఆమె యొక్క పోరాటం వెలకట్టలేనటువంటిది. కాబట్టి ఆమె 1831లో మహారాష్ట్రలో సతార్ జిల్లాలో జన్మించి మైనర్ బాలికగానే ఆ రోజు ఉన్నటువంటి కాలం లోపల చిన్నతనంలోనే పెళ్లి చేస్తే అనేక రకాలైనటువంటి చీత్కారాలు, అనేక రకాలైన అవమానాలు ఎదుర్కొని ఈ దేశం లోపల ఈ మనుధర్మ శాస్త్రం అనేటువంటిది మహిళలను సమానంగా పురుషులతో పాటు సమానంగా చూడడం లేదు, వివక్షతను పాటిస్తుందని చెప్పేసి మహిళలను కూడా పురుషులతో సమానంగా చూడాలని చెప్పేసి మహిళలకు విద్య, ఈ మనుధర్మ శాస్త్రం మహిళలకు విద్యను దూరం చేస్తున్న క్రమం లోపల మహిళలందరికీ కూడా విద్య నేర్పినటువంటి ఒక మహనీయురాలు సావిత్రిబాయి పూలే. విద్య నేర్పడమే కాదు, ఆమె ప్రధానంగా 1848 ప్రాంతం లోపల పూణేలో ఒక పాఠశాలను ప్రారంభించి మహిళల కోసం విద్యను అందించింది. ఆ సమయం లోపల మనువాదుల నుంచి, బ్రాహ్మణుల నుంచి అనేక రకాలుగా, అంటే పెండ విసిరివేయడము, బురద చల్లడము, అనేక రకాల అవమానాలు ఎదుర్కొన్నది. ఆ అవమానాలన్నింటినీ కూడా ఎదుర్కొని మహిళలను ఈరోజు ఈ దేశం లోపల గొప్ప చైతన్యాన్ని తీసుకొచ్చింది. ఈ దేశ పార్లమెంట్ లోపల ఈరోజు 33% మహిళలకు రాజకీయంగా రిజర్వేషన్లు దక్కినాయంటే మహాత్మా సావిత్రిబాయి పూలే లాంటి వారి యొక్క పోరాటం అని చెప్పేసి ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతా ఉన్నాం. కాబట్టి అదేవిధంగా ప్రధానంగా ఆమె మరీ ముఖ్యంగా 1873 లోపల పూలే గారు సత్యశోధక సమాజం స్థాపించినప్పుడు అనేక రకాలైనటువంటి అవమానాలు వితంతువులకు మళ్ళీ పునర్వివాహాలు జరిపించి, కులాంతర వివాహాలు జరిపించి, ఆమె ఒక వితంతువు యొక్క బిడ్డను కూడా పెంచుకొని దత్తత తీసుకొని యశ్వంత్ అనేటువంటి పేరు పెట్టుకొని గొప్ప డాక్టర్గా తీర్చిదిద్దింది. అంటే ఈ సమాజం లోపల స్త్రీలు, పురుషులు అందరూ సమానమే కాబట్టి వివక్షతలు, అసమానతలు లేనటువంటి ఒక సమాజ స్థాపన కోసం ఆమె కృషి చేసింది. అన్నింటికంటే ముఖ్యంగా ఈ దేశం లోపల ఒక పెద్ద పదునైనటువంటి AK-47 కంటే కూడా ఒక పెద్ద పదునైనటువంటి ఆయుధం ఏదైనా ఉందంటే అది విద్యనే. ఆ విద్యను మహిళలకు అందించింది. కాబట్టి ఈరోజు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలుగా, మహిళలుగా ఈ దేశం లోపల అన్ని రంగాల్లో రాణిస్తున్నామంటే వారు చేసినటువంటి పోరాట ఫలితమే. కాబట్టి వారు అందించినటువంటి స్ఫూర్తిని, వారు అందించినటువంటి చైతన్యాన్ని వారి యొక్క 195వ జయంతి సందర్భంగా మేము ఎస్సీ, ఎస్టీ, బీసీలంగా ఎత్తిపడుతూ మరిన్ని పోరాటాలు నిర్మిస్తూ సమాజ స్థాపన కృషి చేస్తామని చెప్పేసి వారికి ఘనంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది.